మారుమూల గ్రామీణ ప్రాంతాల నుండి మహా నగరాల వరకు పెట్టుబడిదారులు పెట్టుబడికి మొదటి ప్రాధాన్యతనే భూమిపై పెట్టుబడి పెట్టడానికి ఎందుకు ఇస్తున్నారు? ఈ భూమి మీద మనుషులు నివసించినంత కాలం భూమి విలువ అనేది రోజు రోజుకు పెరుగుతూనే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఒక మంచి నిర్ణయం తీసుకుంటే ఒక వ్యక్తి యొక్క జీవితం మారిపోతుందంటారు. కానీ అదే భూమిపైన పెట్టుబడి పెట్టే నిర్ణయం తీసుకుంటే పెట్టుబడిదారుడి భవిష్యత్తే కాకుండా వారి భావి తరాలకు కూడా బంగారు భవిష్యత్తు ఉంటుందనేది అనేక సందర్భాలలో నిరూపించబడ్డది. అదేవిధంగా భూమి అనేది తరుగుదల లేని ఆస్తి, ప్రత్యామ్నాయం లేని ఆస్తి కావడం వల్ల భూమిపై పెట్టుబడి పెట్టడం వల్ల వారి యొక్క సంపదను మరింత పెంచుకోవడానికి అవకాశం ఉండడం జరుగుతుంది. కాబట్టి భూమిపై పెట్టుబడి పెడుతున్నారు.